మెడికల్ అండ్ హెల్త్ అసోసియేషన్కి సంబంధించిన యూనియన్ లీడర్స్ అండి మేము. ఆ, ఇక్కడ సమస్య ఏంటంటే సిక్స్టీ ఎయిట్ జియో ప్రకారము రెండు వేల పదకొండులో జాయిన్ అయిన స్టాఫ్ నర్సులకి అన్యాయం జరుగుతుందని ఈరోజు జరుగుతున్న కౌన్సిలింగ్ని వీళ్ళు బాయ్కట్ చేశారు. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచి వీళ్ళకి ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ఏమీ జరగటం లేదు. ముఖ్యంగా ఏంటంటే జనరల్ లిస్ట్లో వీళ్ళకి వీళ్ళని యాడ్ చేయలేదు. అందరినీ ఆ సిక్స్టీ ఎయిట్ జియో ప్రకారం వచ్చిన మన్య విజయనగరం డిస్టిక్, శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్న సిక్స్టీ ఎయిట్ జియో ప్రకారం జాయిన్ అయిన స్టాఫ్ నర్సులకి అందరికీ జనరల్ జాయిన్ చే జనరల్లో యాడ్ చేసి వాళ్ళకి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ యథావిధిగా అందరి సీనియర్ లిస్ట్లో ఉన్న స్టాఫ్ నర్సులకి అందరికీ జరుగుతున్నట్టే అందరికీ వాళ్ళందరికీ జనరల్లో అందరి జనరల్లో వాళ్ళని యాడ్ చేసి అన్ న్యాయం చేస్తున్నారు. కేవలం ఏఎస్ఆర్ డిస్టిక్లో జాయిన్ అయిన ఇరవై ముగ్గురు స్టాఫ్ నర్సులకు మాత్రం అన్యాయం జరుగుతుంది. వీళ్ళని సీనియర్ లిస్ట్లో జాయిన్ యాడ్ చేయమని మేము చాలాసార్లు ఆర్డీ ఆఫీస్కి వెళ్ళినా మాకు సరైన రెస్పాండ్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. మీరు ఏఎస్ఆర్ డిస్టిక్లో ఉన్న స్టాఫ్ నర్సులు వేరేనండి, మీరు పిఓ గారు, కలెక్టర్లు ఎవరు మీకు రిలీవ్ చేయరు, మీకు ప్రమోషన్ వచ్చినా రిలీవ్ చేయరు, ట్రాన్స్ఫర్ అయినా రిలీవ్ చేయరు అని చాలాసార్లు మమ్మల్ని తిప్పికొట్టారు, వెనక్కి పంపించారు. అయినా ఈ రోజు కౌన్సిలింగ్లో మాత్రం నా సాయంత్రం నాలుగు నాలుగున్నరకి వీళ్ళకి లిస్ట్ పెట్టేశారు. ఈ రోజుకి వచ్చి మీరు అటెండ్ అయిపోండి కౌన్సిలింగ్లో అని చెప్పారు. వీళ్ళు వచ్చారు. కానీ మాకు ఇప్పుడు ఇప్పుడు ట్రాన్స్ఫర్స్లో కౌన్సిలింగ్లో మేము వెళ్ వెళ్ళిన యెడల మాకు ప్రమోషన్ విషయంలో కానీ ట్రాన్స్ఫర్ విషయంలో కానీ న్యాయం జరగదు. యథావిధిగా మేము చేస్తున్న సేమ్ ప్లేస్లోనే ఈ ఏజెన్సీ ఏరియాలోనే మేము మేము చేయాలి కాబట్టి మేము మాత్రం ఈ కౌన్సిలింగ్లో వెళ్ళమని వీళ్ళు బాయ్కట్ చేశారండి. ఇలా యూనియన్ తరపున మాట్లాడమని నాకు చెప్పారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. స్టాఫ్ నర్సులకి మాత్రం న్యాయం జరగాలి, స్టాఫ్ నర్సులకి మాత్రం న్యాయం జరగాలి. వీళ్ళని సీనియర్ లిస్టులో ముఖ్యంగా మాకు కావాల్సింది ఏంటంటే జనరల్లో ఉన్న సీనియర్.